Hey guys, ఎలా ఉన్నారు? అబ్యూజ్ గురించి కానీ సెక్షువల్ అసాల్ట్ గురించి కానీ నేను చేసిన ఓల్డ్ వీడియోస్ మీరు చూసుంటే నేను ఒక పాయింట్ని మల్టిపుల్ టైమ్స్ స్ట్రెస్ చేసి ఉంటాను. ఆ పాయింట్ ఏంటంటే, please do not normalize rape and assault. ఇండియాలో సెక్షువల్ అసాల్ట్ కేసులు, అబ్యూజ్లు విపరీతంగా ఎక్కువైపోతున్నాయి. ఇదే కంటిన్యూ అయితే రేప్ అనేది నార్మల్ మ్యాటర్ అయిపోయే ఛాన్స్ ఉందని నేను చాలాసార్లు పాయింట్అవుట్ చేశాను. I think రీసెంట్గా అలహాబాద్ కోర్టు ఇస్తున్న తీర్పులు చూస్తుంటే నిజంగానే మన దేశంలో ఆడవాళ్ళకి రక్షణ కాదు కదా, రెస్పెక్ట్ కూడా పోయింది అనిపిస్తుంది. రీసెంట్ టైమ్స్లో ఈ కోర్టు ఇచ్చిన తీర్పుని వింటే "Rape is not a crime" అనే మెసేజ్ యూత్కి వెళ్ళేలా ఉంది. సో ఈ రోజు వీడియోలో అలహాబాద్ కోర్టు ఇచ్చిన తీర్పు ఏంటి, ఆ తీర్పుల సమయంలో జడ్జిలు చేసిన కామెంట్స్ ఏంటి, అన్నిటికంటే ముఖ్యంగా ఈ తీర్పులు జనాలకి ఎటువంటి మెసేజెస్ ఇస్తున్నాయి, ఈ క్వశ్చన్స్ అన్నిటికి ఆన్సర్ ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ కేసు బ్యాక్గ్రౌండ్ చూద్దాం. ఈ కేసు ఇన్సిడెంట్ వచ్చేసి లాస్ట్ ఇయర్ అంటే 2024 సెప్టెంబర్లో జరిగింది. నోయిడాకి చెందిన ఒక స్టూడెంట్ ఢిల్లీలోని హాజ్ ఖాన్ అనే ఏరియాలో ఉన్న ఒక బార్కి తన ముగ్గురు ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళింది. ఆ బార్లో విక్టిమ్కి కొంతమంది పరిచయం అయ్యారు. వాళ్ళలో అక్యూజ్డ్ నిశ్చల్ కూడా ఉన్నాడు. వీళ్ళంతా కలిసి ఆల్కహాల్ తీసుకున్నారు. ఆ తర్వాత అక్యూజ్డ్ నిశ్చల్ విక్టిమ్ని నోయిడాలో తన ఇంటికి రావాల్సిందిగా ఇన్వైట్ చేశాడు. విక్టిమ్ని బాగా ఫోర్స్ చేశాడు. మద్యం మత్తులో ఉండటం ప్లస్ టైం మధ్యరాత్రి 3 అండ్ నిశ్చల్ పదే పదే రిక్వెస్ట్ చేయడంతో విక్టిమ్ ఒప్పుకొని నిశ్చల్తో బయలుదేరింది. వెళ్లే దారిలో ఆ నిశ్చల్ విక్టిమ్ని తప్పుగా టచ్ చేయటం మొదలు పెట్టాడంట. ఆ తర్వాత నోయిడాలో తన ఇంటికి కాకుండా గుర్గావ్లోని తన రిలేటివ్స్ ఫ్లాట్కి తీసుకుని వెళ్ళి అక్కడ విక్టిమ్ని చేశాడు నిశ్చల్. 2024 డిసెంబర్ 24న విక్టిమ్ కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు అక్యూజ్డ్ని అరెస్ట్ చేశారు. కేసు కోర్టుకు వెళ్ళింది. తన బెయిల్ ప్లీలో అక్యూజ్డ్ తాను ఎటువంటి తప్పు చేయలేదని, విక్టిమ్ విల్లింగ్నెస్ తోనే కాన్సెన్సువల్ జరిగిందని తన వర్షన్ చెప్పుకున్నాడు. సో ఇది కేస్. అండ్ ఈ కేసు అలహాబాద్ హైకోర్టుకు వెళ్ళింది. మార్చి 11, 2025న జస్టిస్ సంజయ్ కుమార్ సింగ్ అక్యూజ్డ్ నిశ్చల్కి బెయిల్ని గ్రాంట్ చేశారు. బెయిల్ ఇవ్వటంలో నాకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే అది ఏ కేసు అయినా కానీ అది ప్రూవ్ అయ్యేంత వరకు మనం ఎవరిని 100% క్రిమినల్ అని ముద్ర వేయలేం. అండ్ అక్యూజ్డ్ తరపున లాయర్స్ చేసిన ఆర్గ్యుమెంట్స్ కూడా అది కాన్సెన్సువల్ అయి ఉండొచ్చు అనేలా ఉన్నాయి. సో ఈ బెయిల్ ఇవ్వటంలో తప్పు ఏమీ లేదు. కానీ బెయిల్ ఇచ్చే టైంలో జడ్జిలు చేసిన కామెంట్సే చాలా అంటే చాలా ప్రాబ్లమాటిక్ అండ్ కాంట్రవర్షియల్గా ఉన్నాయి. సో బెయిల్ ఇచ్చే టైంలో ఆ జడ్జి చేసిన స్టేట్మెంట్స్ ఏంటంటే, the victim was competent enough to understand the morality and significance of her act. And ఆయన చేసిన ఇంకో స్టేట్మెంట్ వచ్చేసి, this court is of the view that even if the allegation of the victim is accepted as true, then also it can be concluded she herself invited trouble and was also responsible for the same. Similar stand has been taken by the victim in her statement. In her medical examination, the doctor did not give any opinion about sexual assault. So ఈ స్టేట్మెంట్స్లో జడ్జి ఏమంటున్నాడంటే విక్టిమ్ యాక్షన్స్ అంటే స్ట్రేంజర్ని బార్లో మీట్ అవ్వటం, ఆల్కహాల్ తీసుకోవటం అండ్ అక్యూజ్డ్తో కలిసి వేరే సిటీకి వెళ్ళటం, ఇవన్నీ ఆమె పర్సనల్ రెస్పాన్సిబిలిటీ కిందకు వస్తాయి. అండ్ ఈ డెసిషన్స్ తీసుకోవటంలో ఆమె నైతికతని జడ్జి క్వశ్చన్ చేశాడు. కాషియస్గా ఉండటంలో ఆమె ఫెయిల్ అయింది అని అన్నాడు. అంతేకాదు విక్టిమ్ ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్ అని, సో తాను తీసుకున్న డెసిషన్స్కి వచ్చే రిజల్ట్స్ ఆమెకి ముందే తెలుసు అని జడ్జి అన్నాడు. సో ఇలా ఫస్ట్ విక్టిమ్ ఎథిక్స్ మీద రిమార్క్స్ చేసిన జడ్జ్ ఆ తర్వాత కేసులో దొరికిన మెడికల్ ఎవిడెన్సెస్ గురించి మాట్లాడుతూ దాన్ని బేస్ చేసుకుని అక్యూజ్డ్కి బెయిల్ ఇచ్చారు. మెడికల్ ఎగ్జామినేషన్లో విక్టిమ్ హైమన్ టోర్ అయినట్లు ఉందని, కానీ అది సెక్షువల్ అసాల్ట్ వలన కాదు అని డాక్టర్ ఒపీనియన్ ఇవ్వలేదంట. ఈ మెడికల్ రిపోర్ట్ అండ్ అక్యూజ్డ్కి ఎటువంటి క్రిమినల్ రికార్డ్ లేకపోవడంతో పాటు బెయిల్ ఇవ్వటం వల్ల అక్యూజ్డ్ ఎవిడెన్స్ని ట్యాంపరింగ్ చేయలేడు, ఎక్కడికి పారిపోలేడు అండ్ బెయిల్ని ఏ విధంగా మిస్యూజ్ చేయడు అని అక్యూజ్డ్ తరపున లాయర్ వాదించడంతో జడ్జి బెయిల్ని గ్రాంట్ చేశాడు. సో ఇది ఈ కేసులో జరిగింది. ఇప్పుడు ఈ కేసులో తప్పులేంటో చూద్దాం. ముందుగా victim blaming. Case prove అయ్యేంత వరకు ఎవరిని క్రిమినల్ అని వెర్డిక్ట్ ఇవ్వకూడదు and at the same time case prove అయినా అవ్వకపోయినా విక్టిమ్ బ్లేమింగ్ అనేది చేయకూడదు. జడ్జి చేసిన కామెంట్ విక్టిమ్ ఇన్వైటెడ్ ట్రబుల్ అనే స్టేట్మెంట్ చాలా రాంగ్. ఆ అమ్మాయి బార్కు వెళ్ళటం, అక్కడ నుండి అక్యూజ్డ్తో కలిసి వెళ్ళటం అనేది ఆమె పర్సనల్ చాయిస్ అండ్ అది ఆమె ఇష్టం. నార్మల్ సిచ్యువేషన్లో ఆమె క్యారెక్టర్ మీద కామెంట్స్ ఎవరైనా చేయొచ్చు, అది వాళ్ళ మెచ్యూరిటీని బట్టి ఉంటుంది. కానీ ఒక రేప్ కేసులో ఆ అమ్మాయి తీసుకున్న డెసిషన్ని పాయింట్అవుట్ చేస్తూ రేపు జరగటానికి కారణం ఆ అమ్మాయి అనటం, అది ఒక జడ్జ్ అలాంటి స్టేట్మెంట్ పాస్ చేయటం నిజంగా సిగ్గుచేటు. సో బేసిక్గా ఆ జడ్జి ఉద్దేశంలో women who socializes are responsible for rape, అంటే ఎవరైనా ఆడవాళ్ళు ఇంటి నుండి తమ సొంతగా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళ మీద అసాల్ట్ జరిగితే దానికి కారణం వాళ్ళు బయటికి వెళ్ళడమేనా? ఒక లీగల్ ప్రాసెస్లో ఇలా ఒక విక్టిమ్ క్యారెక్టర్ని మెయిన్గా పాయింట్అవుట్ చేస్తూ అక్యూజ్డ్కి బెయిల్ ఇస్తే బర్డన్ ఆఫ్ గిల్ట్ అనేది అక్యూజ్డ్ నుంచి విక్టిమ్కి షిఫ్ట్ అవుతుంది. అంతే కదా. ఇప్పుడు తప్పు చేసిన వాడిని నిలదీయకుండా బాధితురాలిని నిలదీస్తే తప్పు చేసిన ఫీలింగ్ బాధితురాలి మీదకి షిఫ్ట్ అవుతుంది. జస్ట్ షిఫ్ట్ అవటమే కాదు, సొసైటీ కూడా తప్పు విక్టిమ్దే అని ఆలోచించడం మొదలు పెడుతుంది. సరే, ఎథికల్ పాయింట్స్ పక్కన పెడదాం. నాకు లా గురించి పెద్దగా తెలియదు, కానీ నాకు తెలిసిన దాని ప్రకారం కోర్టులో కేసు జరుగుతున్నప్పుడు జడ్జిమెంట్కి ముందు బెయిల్ ఇవ్వాలి అనుకుంటే ముందుగా స్ట్రెంగ్త్ ఆఫ్ ఎవిడెన్స్ మీద డిపెండ్ అవ్వాలి, లేదా ఆ అక్యూజ్డ్ పారిపోయే రిస్క్ ఉందా లేదా అనేది కన్సిడర్ చేయాలి, ఎవిడెన్స్ ట్యాంపరింగ్కి అవకాశం ఉందా అనేది చూడాలి. ఇవన్నీ లెక్కలోకి తీసుకొని బెయిల్ ఇవ్వాలి. కానీ ఈ కేసులో వీటన్నిటికంటే ఎక్కువ ప్రియారిటీ విక్టిమ్ మొరాలిటీకి ఇంపార్టెన్స్ ఇచ్చారు జడ్జి గారు. లీగల్ ప్రొసీడింగ్స్కి సంబంధం లేకుండా ఇలా విక్టిమ్ క్యారెక్టర్ని బేస్ చేసుకుని కేసుని డీల్ చేస్తే ఈ కేసు ఫ్యూచర్ ప్రొసీడింగ్స్లో దీని ఎఫెక్ట్ ఖచ్చితంగా కనిపిస్తుంది అండ్ విక్టిమ్కి న్యాయం జరగదు. నెక్స్ట్ ఈ కేసులో ఉన్న మెడికల్ ఎవిడెన్స్ అండ్ దాన్ని ఎలా యూజ్ చేశారు అనే దాని గురించి మనం మాట్లాడుకోవాలి.
కేసెస్, ముఖ్యంగా లేట్గా రిపోర్ట్ అయ్యే కేసెస్లో లేదా ఫిజికల్ ఇంజూరీ ఎక్కువగా లేని కేసెస్లో టోటల్గా మెడికల్ ఎవిడెన్స్ని బేస్ చేసుకొని అసాల్ట్ జరిగిందా జరగలేదా అని చెప్పలేరు. కానీ ఈ కోర్టులో మెడికల్ ఎవిడెన్స్ మీద పూర్తిగా డిపెండ్ అయ్యి మెడికల్ ఎవిడెన్స్ క్లియర్గా లేదు కాబట్టి ఇది అయి ఉండదు అని జడ్జి భావించారు. మన దేశంలో విక్టిమ్ బ్లేమింగ్ అనేది జరగటం కామన్. అండ్ ఈ మధ్య ఈ ఫేక్ కేసులు ఎక్కువైపోయాయి కాబట్టి ఈ కేసు కూడా అలానే అయ్యి ఉంటుంది అనుకోవటంలో తప్పు లేదు. ఇందాక చెప్పా కదా, ప్రూవ్ అయ్యేదాకా ఏ కంక్లూజన్కి రాకూడదని. కానీ ఒక జడ్జి ఇలా విక్టిమ్ బ్లేమింగ్ చేయటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇలా ఒక జడ్జి విక్టిమ్ బ్లేమింగ్ చేయటం వల్ల నిజంగా సెక్సువల్ అసాల్ట్కి గురైన వాళ్ళు ఎవరు కూడా ముందుకు రారు. మన ఇండియాలో అనే యావరేజ్గా ప్రతి ఇయర్ 30,000కి పైగా కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇండియాలో 90%కి పైగా అసాల్ట్ కేసులు రిపోర్ట్ కూడా అవ్వవు. రిపోర్ట్ ఎందుకు అవ్వవు అంటే విక్టిమ్స్ షేమ్తో లేదా సొసైటీ వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకుంటుంది అనే భయంతో ముందుకు రారనమాట. సో ఒక జడ్జి ఇలాంటి కామెంట్స్ చేస్తే ఇక ముందు అసాల్ట్ విక్టిమ్స్ ఎవరైనా ముందుకు వస్తారా చెప్పండి? యాక్చువల్లీ అలహాబాద్ కోర్టు ఇలాంటి కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ పాస్ చేయడం ఇది మొదటిసారి కాదు. రీసెంట్గా ఇంకో సెక్షువల్ అసాల్ట్ కేసులో ఇదే కోర్టులో ఇంకో జడ్జి ఎంతకంటే దారుణమైన వెర్డిక్ట్ని పాస్ చేశాడు. అసలు ఆ వెర్డిక్ట్ అంటే ఆ తీర్పు వింటే నాకే మైండ్ పోయింది. ఈ కేసు ఇన్సిడెంట్ వచ్చేసి 2021లో జరిగిందనమాట. ఉత్తరప్రదేశ్కి చెందిన పవన్ ఇంకా ఆకాష్ అనే ఇద్దరు ఒక 11 సంవత్సరాల పాపకి లిఫ్ట్ ఇస్తామని చెప్పి ఆ పాప మీద సెక్షువల్ అసాల్ట్కి ట్రై చేశారు. ఇద్దరు కలిసి ఆ పాపని ఒక టన్నెల్ కిందకి ఈడ్చుకుని వెళ్ళారు. కానీ పాప అరుపులు విని కొంతమంది అక్కడికి రావడంతో ఈ ఇద్దరు అక్కడి నుంచి పారిపోయారు అనమాట. వీళ్ళు ఈ అసాల్ట్ చేసే టైంలో ఆ పాప ప్రెస్ చేసి ఆ అమ్మాయి వేసుకున్న పైజమా స్ట్రింగ్స్ని లాగేశారనమాట. తర్వాత ఆ పాప ఫ్యామిలీ వాళ్ళు పోలీసులకి కంప్లైంట్ చేశారు. లోయర్ కోర్ట్స్లో వీళ్ళిద్దరి మీద section 376 attempt to rape, section 18 of POCSO కేసులు పెట్టారు. దాంతో వీళ్ళు అలహాబాద్ హైకోర్టులో అపీల్ చేశారనమాట. అయితే అలహాబాద్ కోర్టు ఈ ఛార్జెస్ని మార్చేసింది. పోలీసులు బుక్ చేసిన సెక్షన్ 376 ని తీసేసి section 354 IPC assault or use of criminal force to outrage women's modesty, section 354B IPC use of criminal force with intent to disrobe women, aggravated sexual assault under the POCSO act, ఈ ఛార్జెస్ని పెట్టి ఒక స్టేట్మెంట్ని పాస్ చేసింది. ఆ స్టేట్మెంట్ ఏంటంటే grabbing and snapping pyjama string not attempt to rape. వాళ్ళు సెక్షన్లు మార్చడం అనేది లీగల్ ఆస్పెక్ట్లో కరెక్ట్ ఏమో, కానీ ఇలాంటి కామెంట్స్ పాస్ చేయటం చాలా ఇన్సెన్సిటివ్. ఇది నేను అనట్లేదు, సుప్రీంకోర్టు అనేది. అసలు అక్కడ క్లియర్గా అటెంప్ట్ టు రేప్ అని అర్థమవుతుంది. అండ్ అక్కడికి జనాలు రాకపోయి ఉంటే ఆ పాప బ్రతుకు నాశనం అయిపోయి ఉండేది 100%. కానీ అలహాబాద్ కోర్టు మాత్రం అది జస్ట్ అటెంప్ట్ మాత్రమే, క్రైమ్ జరగలేదంటూ స్టేట్మెంట్స్ పాస్ చేసింది. సో ఇప్పుడు దీని వలన ఇలాంటి సిమిలర్ కేసెస్ జరిగి అటెంప్ట్ రేప్ అనేది ఒక లెస్సర్ అఫెన్స్గా మారిపోయే ఛాన్స్ ఉంది, which is very dangerous. ఫ్యూచర్లో ఇలాంటి కేసెస్ వస్తే దాన్ని చూపించి వాళ్ళ కేసు కూడా జస్ట్ అటెంప్టే అని డిఫెన్స్ లాయర్స్ వాదించే ఛాన్స్ ఉంది. లోయర్ కోర్ట్స్ ఇలాంటి కేసెస్ని సీరియస్ అఫెన్సెస్గా కాకుండా లెస్సర్ క్రైమ్స్గా ట్రీట్ చేసే ఛాన్స్ ఉంది. దీనివల్ల విక్టిమ్ ఫ్యామిలీస్ ఇలాంటి క్రైమ్స్ని రిపోర్ట్ చేయడానికి కూడా ముందుకు రాలేకపోతున్నారు. సో ఈ రెండు కేసెస్లో అలహాబాద్ కోర్టు జడ్జెస్ ప్రవర్తించిన తీరు చాలా కాంట్రవర్షియల్గా మారింది. ఇన్ఫ్యాక్ట్ ఇలాంటి కేసెస్లో విక్టిమ్ క్యారెక్టర్ని డిఫెన్స్గా తీసుకోకూడదు అండ్ జడ్జి మోరల్ పోలీసింగ్ చేయకూడదని సుప్రీం కోర్టు పాస్ట్లో స్ట్రెస్ చేసి మరీ చెప్పింది. నాకు తెలిసి కొంతమంది కామెంట్స్లో కూడా అనొచ్చు, ఆ టైంలో ఎందుకు వెళ్ళింది, అసలు బారికి ఎందుకు వెళ్ళింది, అది ఇదని. కానీ అలా ఒక పర్సన్ యొక్క పర్సనల్ చాయిసెస్ని అడ్డం పెట్టుకొని సెక్షువల్ అసాల్ట్ని జస్టిఫై చేస్తే మనం రేప్ని నార్మలైజ్ చేసినట్లే. విక్టిమ్ని తప్పు పట్టడం మొదలు పెడితే ఆ రోజు నైట్ ఢిల్లీలో బస్ ఎక్కి చిత్రహింసలకి గురైన నిర్భయదే తప్పు, హైదరాబాద్లో హెల్ప్ కోసం రోడ్డు మీద నిలబడిన ప్రియాంకది తప్పు, అసలు బయటికి వెళ్ళే ప్రతి అమ్మాయిది తప్పే. సో that's today. ఈ వీడియో మీకు అనిపించింది కింద కామెంట్లో పోస్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళ కింద కామెంట్స్లో జై హింద్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయడం నాకు సపోర్ట్ చేయాలనుకుంటే వెంటనే మన Kranthi Vlogger Unfiltered ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.